అరుణాచలం ఒక కొండ, దాన్ని మీరు శివుడు అంటారేంటి? అని రమణులను ఒకరడిగారు. నువ్వు ఎవరు? నీ లోపల ఉన్నదెవరు? అని ఎదురు ప్రశ్నించారు Ramana Maharshi. దానికి అతను నేను దేహాన్ని, నాలో ఉన్నది దానికి భిన్నమైన ఆత్మ అన్నాడు. అయితే మీరిద్దరు వేరువేరు అంశాలు అయినప్పుడు అరుణాచలం కొండ శివుని దేహం, అందులో ఉన్నది శివుని ఆత్మే అని ఎందుకు అర్థం చేసుకోవు? అన్నారు. అలాగైతే ప్రతికొండా దేవుడే అవ్వాలి. కాని కేవలం అరుణాచలం కొండే శివుడని ఎలా చెబుతారు? అన్నాడతడు. అరుణాచలమంటే అర్థం నీలో ఆత్మరూపంలో ప్రకాశిస్తున్న ప్రాణజ్యోతి. కనుక జీవులన్నీ అరుణాచల రూపాలే, బ్రహ్మస్వరూపాలే. అలాగే నీకు నిజమైన శక్తి ఉంటే ప్రతికొండను అరుణగిరిగా చూడగలవు. ఈ శక్తినే ఉపనిషత్తులు సర్వం ఖల్విదం బ్రహ్మ అన్నాయి. అంతేకాదు, ఆకారం ఉన్నవి లేనివి కూడా బ్రహ్మ పదార్థాలే. అందుకే మనం మామూలు రాయిని విగ్రహంగా మలచి పూజిస్తున్నాం. దేవుడు మనకంటే వేరుకాదు, మనం ఆయనకంటే భిన్నులం కాదు. నువ్వు దైవం పేరు అనే ద్వైత భావన వదిలి అద్వైతంలోకి మళ్లడం వల్ల ఆయన శక్తి, దయ మనలోకి ప్రవేశిస్తాయి. బ్రహ్మమాత్మ నువ్వు మూడు భిన్నమైన రూపాలు కానే కాదు, అన్నీ ఒక్కటే. బాహ్య ప్రపంచంలో జరిగే అన్ని విషయాల్లో దాగిన దైవశక్తిని గమనించడం అలవాటైతే అన్యంతా బ్రహ్మమనే అద్భుత భావన కలుగుతుంది. ఈ ముగ్గురూ ఒకటి కాదు అని ఎప్పుడు భావిస్తామో అప్పుడు దేవుణ్ణి చూడలేకపోతున్నామనే నిరాశలోకి జారిపోతుంటాం అంటూ వివరించారు మహర్షి.